ఈరోజు నగర కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కరీంనగర్ జిల్లా దుర్సైడ్ గ్రామానికి చెందిన డాక్టర్ సయ్యద్ మహబూబ్ని కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ మైనారిటీ సెల్ జిల్లా కార్యదర్శిగా నూతనంగా నియమించడం జరిగింది అని నియామక పత్- పత్రం జిల్లా కాంగ్రెస్ మైనారిటీ సెల్ చైర్మన్ మొహమ్మద్ తాజుద్దీన్ ద్వారా తీసుకోవడం జరిగింది అని అనంతరం తాజుద్దీన్ మాట్లాడుతూ కేంద్రంలో రాహుల్ని, రాష్ట్రంలో రేవంత్ని స్ఫూర్తిగా తీసుకుని నడవాలి అని, మరియు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న డెవలప్మెంట్ చాలా మంచిగా ఉంది అని, మరియు వచ్చే లోకల్ బాడీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చే విధంగా కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ నాయకులు నేహల్ అహ్మద్, లయక్ ఖాద్రి, మొహమ్మద్ ఖలీయుద్దీన్, షాహిన్ షా, ఖరీద్ ఖాదీర్, షాఖాన్, ఎండి ఇబ్రహీం, కమల్ ఖత్రి నియామకపు పత్రం ఇచ్చిన వారిలో ఉన్నారు.
ताज भाई, चलो भाई।
अरे आप आप अरे आप अरे आप ఖాళీ కదా,
ताज भाई, ताज भाई, ताज भाई కావాలి, తాజ్ భాయ్.
ఖాళీ ఇస్తాం ఎందుకు
मैं खिला दूंगा भाई।
चलो मुबारक।
भाई आ जाओ। भाई, भाई।
ఈరోజు దుర్షేడ్ గ్రామానికి చెందిన డాక్టర్ మహబూబ్ ఖాద్రి గారికి జిల్లా కాంగ్రెస్ మైనారిటీ సెల్ జిల్లా సెక్రటరీగా పదవి ఇవ్వడం జరిగింది. వీరు వీరి వృత్తిలో ఎంతోమందికి వైద్యం చేస్తూ, ప్రతి వారం అన్నదాన కార్యక్రమం చేస్తూ ఎంతోమందికి తోడ్పడుతున్న ఇలాంటి వారికి కాంగ్రెస్ పార్టీలో ఇతను పాత కాంగ్రెస్ వ్యక్తి కూడా, మరియు ఇంకో పదవి మా జిల్లా కాంగ్రెస్ కమిటీలో ఇతనికి జ- జిల్లా కార్యదర్శిగా కూడా పదవి ఇవ్వడం జరిగింది. ఇలాంటి వాళ్ళు ఉండడం వలన మన కాంగ్రెస్ పార్టీ మైనార్టీ సెల్ ముఖ్యంగా ఎంతో అభివృద్ధి చెందుతుందని ఆశిస్తూ ఈరోజు మహబూబ్ ఖాద్రి గారికి జిల్లా కాంగ్రెస్ మైనార్టీ కార్యదర్శిగా పదవి ఇవ్వడం జరిగింది.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातहू। आज जो पोस्ट दिया गया है, इंशाअल्लाह ताला सबको खिदमत खल्क करेंगे, इंशाअल्लाह ताला आगे भी करे और भी करेंगे इंशाअल्लाह, आने वाले दिनों में भी करेंगे इंशाअल्लाह। कांग्रेस के खातिर जो है सो देशभक्ति युवा शक्ति जो चलाते आ रहे हैं, इंशाअल्लाह और भी आगे बढ़ेंगे और खातिर में बात।
अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू। जनाब सरदार ताज साहब जो हमारे प्रेसिडेंट माइनॉरिटी सेल ने आज सैयद महबूब खादिर साहब को सेक्रेटरी का पोस्ट दिया है, उनको हम बहुत हमारे तहे दिल से मुबारकबाद पेश करते हैं। हम आगे उम्मीद करेंगे कि आगे ऐसे ही तरक्की करते रहे और ताज साहब का बहुत बहुत शुक्रिया अदा करते हैं।
इंशाअल्लाह।